దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విని బలపరచబడదాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8, 9 వచనాలు గమనించినట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవునికి మహిమ కలుగును కాక. అద్భుతమైన విషయాన్ని ధైర్యపరిచే మాటలను దేవుడు రోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ కుమారుడా, కుమార్తె, ఇదిగో నా మాట విను. నీవు ఆలోచన చేసే ఆలోచన వేరు, నా ఆలోచన వేరు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. మానవుల ఆలోచనల కంటే దేవుని ఆలోచన గొప్పది. మానవ తలంపు కంటే దేవుని తలంపు ఎంతో గొప్పది. మన చుట్టూ ఉన్నవారే కావచ్చు, మనమే కావచ్చు, మనము ఇక ఏం జరుగుతుంది, ఇక అద్భుతం జరుగుతుందా, ఇక జరగదు, ఆశీర్వదించబడతామా, ఆశీర్వదించబడము, జాబ్ వస్తుందా, ఇక రాదు, మేలు పొందుకుంటామా, పొందుకోలేము, ఈ వ్యక్తి మారతాడా, ఇక మారడింతే, ఇంతే, ఇది నా బ్రతికింతే అని చెప్పేసి మనం ఆ విధంగా అనుకుంటూ ఉంటాం. ఒకవేళ ఇది మారినా, ఒకవేళ ఆశీర్వదించబడినా ఏదో కొద్ది గొప్ప ఉంటాం, కానీ మనం అంత గొప్ప స్థితిలోకి వెళ్ళలేము అనుకుంటూ ఉంటాం. అది మానవుల తలంపులు, మానవుల ఆలోచనలు. అందుకే దేవుడు అంటున్నాడు, మానవుల తలంపు కంటే దేవుని తలంపులు ఎంతో గొప్పవి. హల్లెలూయా. ఆయన ఎంతో గొప్పగా ఆలోచన చేస్తాడు. నిన్ను దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నీకు మేలు దయచేయాలని, నీకు ఆరోగ్యం ఇవ్వాలని, నీ మీద శాపం కొట్టివేయాలని, నీకున్న బంధకాలు అన్ని తెంపివేయాలని దేవుడు ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. ఆ తలంపు కలిగి నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఓ ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు కనుక నీవు నేనేం చేయాలంటే, ఎస్, నా దేవుడు నా పట్ల కలిగిన ప్రణాళిక నెరవేర్చబడాలి. ఆయన ఏ తలంపు కలిగి ఉన్నాడో ఆ తలంపు నా జీవితంలో నెరవేర్చబడాలి. నేను ఇలా ఒంటరిగా ఉండకూడదు. ఒంటరిగా ఉంటూ నాకేమి లేదు, ఏమి జరగదని అనుకుంటున్నాను, పలువురు చెప్పే మాటలను బట్టి నేను ఈ విధంగా బాధపడుతూ ఉన్నాను అని ఆ మాటలను బట్టి పశ్చాత్తాపడుతూ, ఇదిగో నేను ఇంతకాలం మనుషుల వైపు చూస్తూ ఉన్నాను, కానీ ఇక నేను దేవుని వైపు చూస్తాను. ఆ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవలు వంటివి కానే కావు. మీ ఆలోచన చేసేంత కూడా వేరే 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 ఆలోచనలు. దేవుడు ఆలోచన అంతా కూడా ఎంతో గొప్పది. దేవుడు ఆలోచన స్థిరమైనది. దేవుడు ఆలోచన నిన్ను బలపరిచేది, నిన్ను ఉన్నతమైన ప్రగతి పథంలో నడిపించగలిగేది నా దేవుని ఆలోచన. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో కాలంగా నీ చుట్టూన్న వారు నిన్ను చూస్తూ ఇక నీ జీవితం ఇంతే అయిపోయింది అనని నిన్ను ఎగతాళి చేస్తుండొచ్చు. వారి మాటలు పట్టించుకో మాకు, వారి మాటలు వినకు. వారి అలా ఆలోచనలు, వారి తలంపులు, వారు నీ పట్ల ఏ మాట మాట్లాడుతున్నా దాన్ని బట్టి కలత చెందకు, దిగులు చెందమాకు. దేవుడిస్తున్న మాట వాగ్దానం నమ్ము, నీవు దీవించబడతావు. నా తలంపు నీ తలంపులు వంటివి కావు, నీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. నువ్వు వెళ్ళే మార్గం నా మార్గం వంటివి. ఆకాశముకు భూమికి పైగా ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నా మార్గములు అంత, నీ తలంపు కంటే నా తలంపు అంత ఎత్తుగా ఉన్నా. అంటే ఆకాశాన్ని భూమి మనం కొలగలుగుతామా? ఎన్ని వేల కిలోమీటర్లు ఉంటాయి అంతగా. అంటే నీవు ఆలోచన చేసి చాలా చిన్నది, నీవు ఆలోచన చేసేదేమో ఈ భూమిలాగా చిన్నది, ఈ భూమి మీద ఉన్నంతగా ఉంటే, నా ఆలోచన ఏమో నీకంటే చాలా ఎత్తుగా, ఆకాశం అంత ఎత్తుగా ఉంటుంది అని దేవుడు తెలియపరుస్తున్నాడు. అంటే మనమేమో ఇంతవరకు జాలే అని అనుకుంటా ఉంటాం, కానీ దేవుడు అంటున్నాడు ఇంతవరకు కాదు, ఇంకా ఎక్కువ కావాలి నీకు, ఎక్కువ ఇస్తాను నేను, మోర్ బ్లెస్సింగ్ నీకు ఇవ్వబోతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇంత గొప్ప విషయాన్ని యెషయా గ్రంథంలోకి దేవుడు తెలియపరుస్తుండగా సంతోషించుదాం ఈ వాక్యాన్ని బట్టి. నా పట్ల ప్రభా నువ్వు కలిగిన ప్రణాళిక ఎంతో గొప్పది కదా ప్రభా, నా పట్ల నువ్వు కలిగిన తలంపు ఎంతో గొప్పది. చూడండి, ప్రతి మానవుని పట్ల ఒక మంచి ప్రణాళిక దేవుడు కలిగి ఉంటాడు. ప్రతి ఒక్కరి పట్ల, each and every person in the earth, ప్రతి భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి పట్ల దేవుడు ఒక ప్రణాళిక, ఖచ్చితమైన ఒక తలంపు కలిగి ఉంటాడు. అది నెరవేర్చబడాలని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు ఆయన చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటే నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు. సో కనుక మానవులుగా మనము మనుషులను చూస్తూ, అటు ఇటు చూస్తూ, వాళ్ళని వీళ్ళ వైపు చూస్తూ, వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలను మనం బట్టి ఇక నా బ్రతికింతే, నేను మారను, నా స్థితి ఇంతే, నా బ్రతికింతే, నాకు నా కష్టము, నా బాధ ఇంతే, ఇలాగే అనుభవించుకుంటూ పోవాలి చచ్చేంత వరకు అనుకుంటూ నువ్వు ఆలోచన చేస్తుంటే తలంపు అలాంటిది. కానీ నా దేవుడు చెప్పే తలంపు, నా దేవుడికి ఉన్నటువంటి ఆలోచన, నా దేవుని త్రోవ చాలా ఉన్నతమైనది, నిన్ను ప్రగతి పథం నడిపిస్తుంది. కనుక ఆ దేవుడు, ఆ యేసుక్రీస్తు ప్రభు ఏ తలంపు అయితే నీ పట్ల కలిగి ఉన్నాడో, ప్రభు నీవు కలిగి ఉన్న ప్రణాళిక, నీవు ఏ చిత్తము నా జీవితం నెరవేర్చబడాలని ఆశపడుతున్నావో అది నెరవేర్చబడాలి అని చెప్పేసి ఆయన వైపు చూస్తూ ముందు సాగు. అప్పుడు నా దేవుడు నీ జీవితంలో గొప్ప, ఆయన కలిగి ఉన్న గొప్ప తలంపులు నీ జీవితంలో నీ పట్ల దేవుడు నెరవేర్చి ఆశీర్వదించును గాక. మరి ఇంత గొప్ప వాగ్దానం దేవుడు తెలియపరుస్తుండగా ధైర్యంతో ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. గొప్ప దేవుడా, సహాయం దయచేయండి. అయ్యా, మా పట్ల మీరు కలిగిన ప్రణాళిక ఎంతో గొప్పవి, మా తలంపులు కానీ మీ తలంపులు ఎంతో గొప్పవని ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి, వందనాలయ్యా. ఇదే మా ఆలోచనలన్నీ ఎంతో వ్యతిరేకంగా ఉంటాయి, కానీ నీ ఆలోచన స్థిరమైనది. మమ్మల్ని అయ్యా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేది ప్రభా తండ్రి. అయ్యా, కలిగించి కాపాడి రక్షించండి, స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించండి. కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, బాధలు, బలహీనతలు, అనారోగ్యంలో, అప్పులో కొట్టుమిట్టాడుతున్న ప్రతి బిడ్డకు విడుదల ఇచ్చి మీ తలంపు నెరవేర్చుమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.